Hello everyone, welcome to Anshu Diaries. ఈరోజు మీ ముందుకు టేస్టీ రెసిపీతో వచ్చేసానండి. పిల్లలైతే చాలా ఇష్టపడతారు. అదేంటి అంటే బాలామృతం ఉంటుంది కదా, అంగన్వాడీలో ఇస్తారు. అది చాలామంది పిల్లలకి పెట్టరండి, కానీ అది చాలా బలం పిల్లలకి. చూడండి, ఇదేనండి బాలామృతం అంటే. అండ్ ఇది మా బాబుకి వచ్చింది. నేనైతే మా పిల్లలకి మంచిగా పెడతాను, ఇది వాళ్ళకి హెల్దీ కూడా. ఇది చూడండి, మ్యానుఫ్యాక్చర్ డేట్ చూసుకొని తీసుకొని, కాకపోతే వాళ్ళు మంచిగానే ఇస్తారులే, మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. చాలా మంచిదండి. దాంతోనే biscuits చేస్తున్నాను నేను హెల్దీగా. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఈజీగా అయిపోతుంది. బాలామృతం అయితే వేస్ట్ చేయరు ఇక్కడి నుంచి మీరు కూడా. నేనైతే ఒక కప్పు బాలామృతం తీసుకున్నానండి. టూ ఫిఫ్టీ ఎంఎల్ ఉంటుంది. మెజరింగ్ కప్స్తో తీసుకుంటున్నాను. ఒక మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఇది బరకగా ఉంటుంది, అంటే దీంట్లో పంచదార కూడా ఉంటుంది పలుకులు పలుకులు కింద. ఇప్పుడు వన్ బై థర్డ్ కప్ అండి, దానికి కొంచెం తక్కువగా షుగర్ తీసుకున్నాను. వన్ బై థర్డ్ కప్, అదే కప్తో గోధుమ పిండి తీసుకున్నానండి. మైదా పిండి కూడా వేసుకోవచ్చు, కానీ పిల్లలకి పెట్టేది కదా, గోధుమ పిండి అయితే బాగుంటుంది. సో మంచిగా మిక్సీ పట్టేసుకోవాలండి ఫైన్ పౌడర్ కింద. సో చూసారా, చాలా మెత్తగా అయిపోయింది కదా పౌడర్. ఇది పక్కన పెట్టుకుందాం. ఇప్పుడండి నేను గోధుమ పిండి షుగరు ఏ కప్తో అయితే తీసుకున్నానో ఆ కప్తోనే బటర్ తీసుకోవాలండి, వన్ బై థర్డ్ కప్పు. మీరు నెయ్యి అయినా యాడ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఆయిల్ అయితే వద్దండి, పెద్దగా టేస్ట్ ఉండదు, పిల్లలు కూడా ఇష్టంగా తినరు. నెయ్యి అయితే కమ్మగా ఉంటుంది. ఇప్పుడు స్మాష్ చేసుకుని బాగా విస్క్ చేసుకోవాలండి బటర్ని. చూడండి, నేనైతే మంచిగా విస్క్ చేసాను. ఇప్పుడు దీనిలో మనం పౌడర్ చేసుకున్న పౌడర్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకుందామండి. బాలామృతం పౌడర్ని కొంచెం కొంచెం మిక్స్ చేసుకుంటూ ఉండాలి. సో చూసారా, ఇట్లా మిక్స్ అయింది కదా, మిగతాదంతా వేసేసుకుందాం. కొంచెం సాల్ట్ అండి, పించ్ ఆఫ్ సాల్ట్, ఒక స్పూన్ బేకింగ్ పౌడర్ అండి. బేకింగ్ పౌడర్ మీకు చూపిస్తాను నేను, అది మనకి సూపర్ మార్కెట్స్లో అవైలబుల్గా ఉంటుందండి. ఇదేనండి, చాలా బాగుంటుంది ఇది టేస్ట్. biscuits అవన్నీ biscuits కానీ కేక్ కానీ మంచిగా పొంగుతాయండి ఫ్లఫీగా. సో మిక్స్ చేసేసుకుందాం ఇప్పుడు. సో చూడండి, మనం చేతి ఇలా పట్టుకుంటే ఇలా ముద్ద అవ్వాలండి కన్సిస్టెన్సీ. ఇప్పుడు మనం దీంట్లో కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ ముద్ద ఉంటుంది కదా, అట్లా కలుపుకోవాలి. కొంచెం కొంచెం, ఒకసారి ఎక్కువ యాడ్ చేసుకోకూడదు. సో చూసారా, నాకైతే ఇలా వచ్చింది, ఇట్లా సరిపోతుందండి. ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసేయండి. టెన్ మినిట్స్ తర్వాత చేతికి కొంచెం బటర్ రాసుకుందాం. రాసుకొని చిన్న చిన్న బాల్స్లా తీసుకుందామండి పిండిని. నేనైతే ఈ సైజు బాల్స్ తీసుకుని రౌండ్గా చేసి, అది అప్పడం అంటారు కదండి, ఆ టైప్లో చేయాలి, కొంచెం మందంగా చేయాలి. ఇదిగో చూసారా, చేత్తోనే నొక్కాను నేను. ఇప్పుడు ఒక టిష్యూ పేపర్ మీద, మీరు నార్మల్ వైట్ పేపర్ మీదైనా పెట్టుకోవచ్చు, అప్పుడు ప్లేట్ కత్తుకోకుండా ఉంటాయి. నా దగ్గర అయితే కట్టర్స్ ఉన్నాయండి, కుకీ కట్టర్స్, దాంతో కట్ చేస్తున్నాను చూడండి.
ఇట్లా కుకీ కట్టర్స్తో కట్ చేస్తే రకరకాల బొమ్మలు ఉంటాయి కదా, పిల్లలు కొంచెం అట్రాక్ట్ అయ్యి ఇష్టంగా తింటారు. కుకీ కట్టర్స్ లేని వాళ్ళకి నార్మల్గా బిస్కెట్ ఎలా చేసుకోవాలో కూడా నేను చూపిస్తాను. ఇవి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. కొంచెం మందంగానే ఉండాలండి Cookies. ఇప్పుడు అలాగే ఇంకో ముద్ద తీసుకొని ఇట్లా అప్పడం కింద చేసుకున్నానండి. ఇప్పుడు చందమామ షేప్ చేస్తున్నాను నేను. ఈ షేప్స్ ఏంటంటే పిల్లలు కొంచెం అట్రాక్ట్ అవుతారు, వావ్ భలే ఉన్నాయి కదా బొమ్మలు అని తింటారు వాళ్ళు. సో చూసారా, మంచిగా అయిపోతుంది కదా, కట్ అయిపోతుంది. ఇట్లా యాడ్ చేసేసుకుందాం ప్లేట్లో చేసినవన్నీ. ఇప్పుడు నార్మల్గా కుక్కీ మనం కుక్కీ కట్టర్స్ లేని వాళ్ళు ఎట్లా చేసుకోవాలో నేను చూపిస్తాను మీకు. చూడండి, ఇట్లా రౌండ్గా అప్పడం కింద చేసుకున్నాను కదా. ఇప్పుడు ఒక నైఫ్ తీసుకొని నేను ఎట్లా అయితే ఘాట్లు పెడుతున్నానో అట్లాగే పెట్టండి. బాగా ప్రెస్ చేయక్కర్లేదు. చూసారా, ఇట్లా ఒక డిజైన్ అయిపోతుంది. ఇప్పుడు నేను దానికి ఆపోజిట్లో కూడా పెడుతున్నాను. అంటే ఇప్పుడు మిల్క్ బిక్కీస్ ఉన్నాయి కదా, ఆ టైప్లో ఉంటుంది డిజైన్ ఇది. మీకు నచ్చిన డిజైన్ పెట్టుకోవచ్చండి, లేకపోతే మధ్యలో జీడిపప్పు కానీ బాదం పప్పు కానీ పెట్టేసి పెట్టేయచ్చు. సో చూసారా, ఇట్లాగా ఇట్లా నార్మల్గా మనం చేత్తో చేసుకోవచ్చు. ఇది కూడా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇంకా నా దగ్గర కుకీ కటర్స్ చాలా రకాలు ఉన్నాయండి. స్టార్ షేపు, హార్ట్ షేప్ అవన్నీ ఉన్నాయి, అవి కూడా చేస్తాను. సో ఇప్పుడు నేను స్టార్ షేప్ చేస్తున్నాను. సో చూసారా, చాలా బాగా వస్తున్నాయి కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. బటర్ వేసాం కదా, పిల్లలకి హెల్దీనే. సో ఇట్లా చేసుకోవాలండి మొత్తం biscuits అన్నీ. సో చూసారా, మొత్తం అయితే చేసాను. బట్ నాకేంటంటే ఏ పెడుతున్నానండి, ఏ లెటర్ రాస్తున్నాను. మా పిల్లలదండి ఫస్ట్ లెటర్ ఏ వస్తుంది. సో నాకు ఇష్టం అలాగా ఏ లెటర్ పెడుతున్నాను. చూసారా, అన్నిటి మీద ఏ లెటర్ పెట్టేశాను. సో చూసారా, టూత్ పిక్ తీసుకొని టూత్ పిక్తో పెడుతున్నాను. అట్లా పెడితే సరిపోతుంది. అట్లాగా. సో ఇప్పుడండి మనం ఈజీగా బేక్ చేసేసుకోవచ్చు. నేను ఒక కడాయి ఉంటుంది కదా, కడాయి తీసుకున్నాను. కడాయి మీద ఒక మన ఇంట్లో ఉండే కూరలు వేసుకుంటాం కదా చిన్న గిన్నెలు, ఆ గిన్నె తీసుకున్నాను. ఆ గిన్నె దానిలో పెట్టేశానండి. ప్రీ హీట్ చేసుకున్నాను ముందుగానే. సో చూసారా, ఇప్పుడు నేను Cookies పెట్టిన ప్లేట్ అండి, ప్లేట్ దాని మీదకి ట్రాన్స్ఫర్ చేస్తాను. బట్ ఆ ఎడ్జెస్ మూకుడికి తగలకుండా పెట్టాలండి, అసలు మూకుడికి టచ్ అవ్వకూడదు ఎడ్జెస్ ప్లేట్వి. ఇప్పుడు లిడ్ క్లోజ్ చేసేద్దాం మనం.
సో ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అండి, ఒక ఫైవ్ మనం పెట్టిన ఫైవ్ మినిట్స్ తర్వాత కంపల్సరీ ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసి బటర్ ఉంది కదా, బటర్ ఏం మెల్ట్ అవ్వక్కర్లేదు, జస్ట్ స్పూ అది తీసుకొని బ్రష్తో తీసుకొని అట్లా పైన బ్రషింగ్ చేయండి, సరిపోతుంది. జస్ట్ ఎక్కువ కాదు, నార్మల్గా చూడండి. నేనేం మెల్ట్ చేయలేదు, జస్ట్ ఆ బటర్ని, ఎందుకంటే రూమ్ టెంపరేచర్ బటర్ మెత్తగానే ఉంటుంది కదా, దాన్ని తీసి జస్ట్ అట్లా వేసాను, బ్రష్ చేసాను. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసి కంపల్సరీ సిమ్లో ట్వంటీ టు థర్టీ మినిట్స్ అన్న ఉండాలండి. ఎగ్జాక్ట్ థర్టీ మినిట్స్ కంపల్సరీ ఉండాలి సిమ్లో. సో చూసారా ఫ్రై అయిపోయాయండి. సో చూసారా నేను ప్రెస్ చేస్తున్నాను, వేడివైనా సరే గట్టిగానే ఉన్నాయి తప్ప మెత్తగా లేవు. డిష్ అవుట్ చేసేసుకుందామండి. సో చూసారా biscuits అయితే మంచిగా బేక్ అయిపోయాయి కదా, మీరు చూసినట్లయితే చూడండి. అలానే ఎక్కువ మాడిపోలేదు, నార్మల్ కలర్లో ఉన్నాయి కదా. పిల్లలకైతే చాలా హెల్తీ అండ్ చాలా టేస్టీ. ఇంకెప్పుడు మీరు బాలామృతం అయితే వేస్ట్ చేయకండి. నేను ఇంకా బాలామృతంతో మంచి మంచి ఐటమ్స్ పెడతాను వీడియోస్లో. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఫాలో అవ్వండి, వీడియోస్ స్కిప్ చేయకుండా చూడండి. చూడండి చాలా బాగుంటాయి టేస్ట్ అయితే, మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. చూడండి నేను విరిచాను కదా, మంచిగా విరిగాయి మెత్తగా లేకుండా. Thank you for watching.